Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వైసీపీ నేతలపై కదిరి ఎమ్మెల్యే వెంకట్ ప్రసాద్ విమర్శలు గుప్పించారు. వైసీపీ నాయకులకు ఫ్రస్ట్రేషన్ పరాకాష్టకు చేరిందన్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. వైసీపీ నాయకులకు దమ్ముంటే గడప గడపకు వెళ్లాలి, ప్రజల మధ్యలకు వెళ్లాలన్నారు. కేసులు పెట్టి భయపెట్టాలన్న ఆలోచన ప్రభుత్వానికి అస్సలు లేదన్నారు. తప్పు చేస్తే శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు ఎమ్మెల్యే వెంకట్ ప్రసాద్.
కేసులా ఎవడు భయపడతాడు? ఏమవుతాయి? భయపెట్టాలనే పని ఆలోచన ప్రభుత్వాలకు లేదు. ప్రభుత్వాలంటే వ్యవస్థలను పనిచేయించాలి, మీ మాదిరి వ్యవస్థను కుప్పకూల్చరు. పోలీస్ వ్యవస్థతో ఒక సినీ నటిని తీసుకొచ్చి సెటిల్మెంట్ చేయరు జగన్మోహన్ రెడ్డి. అంబటి రాంబాబు అరగంటలో పనులు అయిపోచుకునే కార్యక్రమాలు కాదు ప్రభుత్వాలు నడపడం అంటే, వ్యవస్థలు నడపడం. వ్యవస్థలు నడిపేటువంటి క్రమంలో ఎవడైనా తప్పు చేస్తే అది ఏ పార్టీ వాడైనా కూడా శిక్షించాల్సినటువంటి అవసరం, దండించాల్సిన అవసరము, కట్టడి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వాల మీద ఉంటుంది. అందులో భాగంగానే మీరు ఎవరైనా తగులుకుంటే కూడా మీ మీద కక్ష సాధింపు అయితే కాదు.